ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6వ రాశిలో సూర్య బుధులు, 3లో కుజుడు, లాభంలో చంద్రుడు. అదృష్టయోగం ఉన్నది. ముఖ్య కార్యాల్లో విజయాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. అలాగే అభివృద్ధిని సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. అధికార యోగం గోచరిస్తోంది. అందుకు తగిన ప్రణాళికలు సిద్ధం చేయండి, ప్రయత్నాలు కొనసాగించండి. మీ అర్హతను అనుసరించి లాభాలు ఉంటాయి కాబట్టి బాగా కృషి చేయండి. గందరగోళ స్థితి కలుగుతుంది, గందరగోళ స్థితి తొలుగుతుంది. స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. ఆశించిన లాభాలు వ్యాపారంలో కలుగుతాయి. బుద్ధి బలంతో మంచి నిర్ణయాలు తీసుకుని వ్యాపారంలో మంచి ఫలితాలు సాధించండి. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. ఆర్థిక ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి ధనాన్ని పొదుపుగా, జాగ్రత్తగా, మితంగా వాడండి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. వృధా వ్యయాన్ని తగ్గించండి. వృధా ప్రయాణాలు ఇబ్బంది కలిగిస్తాయి. ఇతరుల విషయాల్లో ఎక్కువగా కలగజేసుకోవద్దు. కొన్ని సందర్భాల్లో చేసిన పనే మరలా మరలా చేయవలసి వస్తుంది. వారం చివరి భాగంలో మీ కృషి ఫలిస్తుంది, మేలు చేకూరుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు ఇష్టదైవ స్మరణ చేయటం చాలా మంచిది.
ఇక ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదైవాన్ని దర్శించడం ఉత్తమం.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
గురుప్రీతిగా శనగలు దానం చేయండి.